అందరికి నమస్కారం. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్తే సార్.
నమస్కారం.
హ్యాపీ శ్రీరామనవమి సార్.
అందరికీ thank you, thank you same to మన ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ శ్రీరామనవమి.
సార్, ఈరోజు న్యూస్ అనాలిసిస్కి వస్తే ఈనాడు పేపర్ తీసుకున్నాను సార్. ఈనాడు పేపర్లో ఏఐ ఫేక్ కంటెంట్తో పెనుముప్పు అని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
అవును, ముఖ్యంగా ఈ కంచ గచ్చిబౌలికి సంబంధించిన సర్వే నెంబర్ 25 ఉంది కదా, దాంట్లో ఉండేటటువంటి 400 ఎకరాల భూమి మీద ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. దాని మీద ఏంటంటే ప్రతిపక్షాలందరూ కూడా ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు, ఎవరు కూడా ఏం చేయొద్దు అనేది కోర్టుకు వచ్చారు. కోర్టులో స్టే ఇచ్చారు. ఆ లోపల ఏంటంటే సుప్రీంకోర్టు కూడా పెద్ద ఎత్తున సుమోటోగా తీసుకొని దాని మీద టెంపరీగా స్టే ఇవ్వటం అనేది జరిగింది.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే దీనికంటే ముందు కొన్ని జింకలు తరుముతున్నట్టుగా, నెమళ్ళను చంపుతున్నట్టుగా, లేకపోతే రకరకాల ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పెద్ద ఎత్తున కొన్ని ఫోటోలు అవోటి ఇవోటి మొత్తం ప్రిపేర్ చేసి ఫేక్ కంటెంట్ తోటి కొన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
రైట్.
దీంతో ఏంటంటే ప్రభుత్వం మీద దాడి జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచన, బదనాం చేస్తున్నటువంటి ఒక ఆలోచన, ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనకు వచ్చారు.
ఆలోచన.
ఇదంతా ఏంటంటే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్ర, వాస్తవంగా ఇదంతా లేదు, లేకపోయినా ఇదంతా కావాలని చెప్పి చేస్తున్నారు అనేది. మరి ముఖ్యమంత్రి గారు కాదు.
అంటే ఇప్పుడు ఈ మధ్యన టీవీలలో కూడా చూసారు సార్, ఊర్లలోకి వస్తున్నాయి జింకలని, ఒకటి చనిపోయింది నిన్న ఏదో చిన్న.
ఉన్నాయండి, అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి, కామన్. అడవులు అన్నాక వాడు బయటకు వస్తుంది, వాడు లోపలికి పోతే వాడు చేస్తాడు, వాడు చంపుతాడు, అదంతా వస్తుంది. కానీ దానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తున్నట్టుగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదంతా చేస్తున్నట్టుగా దానికి ఒక కలర్ ఇచ్చి ఆయనను కించపరిచేటటువంటి పద్ధతులలో, ప్రభుత్వాన్ని బదనాం చేసేటటువంటి పద్ధతులలో రాష్ట్రంలో ఒక ప్యానిక్ క్రియేషన్ అవుతుంది. అట్లా క్రియేట్ చేయటం అనేటువంటిది తప్పదు.
తప్పదు.
ఇప్పుడు వ్యవస్థ అన్నాక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల అవుట్పుట్స్ ఉంటాయి, ఇన్పుట్స్ ఉంటాయి.
జరుగుతుంటాయి.
దాన్ని బేస్ చేసుకొని ఇట్లా ఒక ఫేక్ కంటెంట్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి పేరుతో కంటెంట్స్ ఇచ్చి దాని మీద పెద్ద ఎత్తున చేయమనేటటువంటిది బదనాం చేయటం అనేది కరెక్ట్ కాదనేది వారి ఆలోచన. సరే, అది పరిస్థితి. ముఖ్యంగా మనం ఏదైతే అనుకున్నామో అదే జరిగింది. సమస్యకు సామరస్య పరిష్కారం ముఖ్యం. మనం ఏదైతే చెప్పినాం కోర్టుకు రాకముందే, కోర్టుల కేసులు రాకముందే మనం RRR TV, జవాబు టీవీ ఆధ్వర్యంలో మనం చెప్పినాం క్లియర్.
రాకముందు.
ముఖ్యమంత్రి గారు అఖిల పక్షాన్ని కూర్చోబెట్టండి, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులను పిలవండి, కూర్చోబెట్టి అసలు చట్టం ఏం చెప్తుంది, ఆ భూమి 400 ఎకరాల భూమి ఎవరిది, సెంట్రల్ యూనివర్సిటీకి అలాట్ చేసిందంత, ఇప్పుడు ఉందంత, పోయిందంత, తర్వాత టీఐసిసికి సంబంధించినటువంటి భూమి అంతా, దాని మీద ప్రభుత్వం ఫైట్ చేసి ఎట్లా ఈ 400 ఎకరాల భూమిని తీసుకున్నది ప్రభుత్వం కోర్టు నుంచి, అన్ని కూడా కూర్చోబెట్టి క్లియర్ చేస్తే అసలు ఒక వారం రోజులలో ఇష్యూ సమస్య పరిష్కారం అయింది. నిజంగా ఇప్పటికైనా ఒక మంచి పరిష్కారం జరిగింది. ప్రభుత్వమే అఖిలపక్షంతో ఒక కమిటీ వేయటం, పిలవటం, మాట్లాడటం ఇదంతా జరగబోతుంది. సంతోషం.
అందరు కలిసి ఉంటే ఇంకా ప్రాబ్లమే లేదు. రాముల వారి పెళ్లి సార్ ఈరోజు భద్రాద్రిలో నేడు శ్రీరాముల వారి కళ్యాణం. డ్రగ్స్.
అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు రాష్ట్రాలలో ఈ శ్రీరామం చేసుకుంటానికి భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం అనేటటువంటి బాగా పేరు మోచినటువంటి ప్రాంతం అది. అక్కడ టెంపుల్కి అందరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వస్తుంటారు. దానికంత ముస్తాబు, ప్రభుత్వం కూడా కొన్ని బట్టలు, పట్టు చీరలు పంపిణీ కార్యక్రమం ఇదంతా చేస్తూ ఉంటుంది. అదొక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం ఒకటి చూస్తే ఏంటంటే గత 2-3 సంవత్సరాలుగా ప్రభుత్వం, అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ ఎంపిక చేయలేదు. దాంతో ఏంటంటే అది ఖాళీగా ఉంది. లోకాయుక్త చైర్మన్ ఖాళీగా ఉంది. ఈ రెండు రాష్ట్రంలో ఉండాలి. ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రాలలో ముఖ్యంగా హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు కాపాడడానికి, మానవ హక్కులు అనేటటువంటి కాపాడాలి.
ఓకే. కాపాడు.
అవి ఎవరు పోలీసులు లేకపోతే ప్రభుత్వం లేకపోతే ప్రజాప్రతినిధులు హక్కులు కాలు రాస్తారు.
అవును.
అట్లాంటప్పుడు ప్రభుత్వం వారు ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళందరికీ జరిగినటువంటి అన్యాయాల గురించి ఎక్కడికి పోవాలి?
అదే మానవ హక్కుల కమిషన్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
మానవ హక్కుల కమిషన్ దగ్గరికి పోతారు. అట్లా లోకాయుక్త దగ్గరికి పోతారు. లోకాయుక్త దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ జరుగుతుంది. ఈ రెండు పోస్టులు గత సంవత్సరాలుగా కొంతకాలంగా ఖాళీగా ఉన్నాయి.
ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఇప్పుడు
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక విజ్ఞప్తులు చేసినాం,
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి
మొత్తానికి ఏంటంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇద్దరు గౌరవ జస్టిస్, ఇద్దరు కూడా న్యాయమూర్తులుగా, హైకోర్టు న్యాయమూర్తులుగా పనిచేశారు. లోకాయుక్తగా జస్టిస్గా రాజశేఖర రెడ్డి గారిని పెట్టారు. తర్వాత మానవ హక్కుల కమిషన్కి సంబంధించినటువంటి చైర్మన్గా షమీం అఖ్తర్ గారిని పెట్టడం అనేది జరిగింది. ఏదున్నా మీరిద్దరు మంచి సమర్థులు, బాగా కష్టపడేటటువంటి గుణవాళ్ళు, మంచి మంచి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లు ఇచ్చారు వీళ్ళిద్దరు కూడా. హైకోర్టులో పనిచేస్తున్నప్పుడు, న్యాయవాదులుగా న్యాయమూర్తులుగా పనిచేస్తున్నప్పుడు పెద్ద పెద్ద ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఇచ్చారు, ప్రజల కోసం పనిచేశారు. వారు కూడా ఈ రెండు పదవులలో వారిద్దరు కూడా బాగా సక్సెస్ కావాలని, రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని కోరుకున్నాం.
కోరుకున్నాం.
డ్రగ్స్ స్మగ్లింగ్లో హవాలా అట సార్.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గత 5-10 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా, ఒక రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ఈ డ్రగ్స్ మాఫియా బాగా బయటకు వచ్చేసింది. విపరీతంగా తక్కువ ఖర్చుతోటి, తక్కువ పెట్టుబడితోటి, తక్కువ శ్రమతోటి ఎక్కువ ఎట్ట డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. దాంతో ఏంటంటే ఈ తప్పుడు రూపంలో డబ్బులు సంపాదించేటటువంటి విధానంలో చాలా మంది డ్రగ్స్ని ఎడిక్ట్ చేస్తారు. ఫ్రెండ్స్ పేరుతోటి, పార్టీల పేరుతోటి, రకరకాల ఫంక్షన్ల పేరుతోటి పిలవటం, డ్రగ్ ఎడిక్ట్ చేయటం. దాంతో ఏంటంటే చాలా మంది యువత ఇలా డ్రగ్స్కి అలవాటు పడి ఏం పని చేయకుండా జీవితాలన్నీ అర్ధాంతరంగా నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకనే డ్రగ్స్ అనేటటువంటి మహమ్మారిని పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. దీని మీద స్పెషల్ నిఘా పెట్టాలి. చేస్తారు కొంత, కానీ చేయాల్సినంత చేయటం లేదు. దాంతో ఏంటంటే యువతతో కూడా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరుగుతుంది.
మొత్తం ఈ డ్రగ్స్ అన్ని నైజీరియా నుంచే వస్తాయి సార్.
వస్తుందండి ఇతర ఇతర కంట్రీలు, అమెరికా.
నైజీరియా, అమెరికన్ మహిళల బ్యాంకుల ఖాతాలు వినియోగిస్తున్నట. రాకెట్ ఛేదించిన ఎస్యూ వ్యవహారంలో ప్రభుత్వ వైఖరి సరికాదు అని కేసీఆర్ గారు బాగా సార్.
ఇక అంటారండి, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కామన్గా ప్రభుత్వం ఏ పని చేసినా విమర్శించడం అనేది ప్రతిపక్షం యొక్క పాత్ర. ఒక విమర్శలు పెట్టేటప్పుడు ఒక పద్ధతి కలిగినటువంటి విమర్శలు పెట్టడం వల్ల ప్రతిపక్షాలకు ఉపయోగం, ప్రతిపక్షాల మీద ఒక సత్య విమర్శలు పెట్టడం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా అవసరం. చూడండి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కొన్ని వందల వేల ఎకరాలు అమ్మేశారు. అప్పుడు ఏ పంచాయతీ లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది, అమ్మొద్దా అమ్ముతారా అనేటటువంటిది ఇంకా ఏం కాలే. అయినా పెద్ద ఎత్తున విమర్శలు గందరగోళాలు జరుగుతూ ఉన్నాయి. సరే, మన అల్లకి పోవటం అనేటువంటిది మనకేం అంత మంచిది కాదేమో అనేది నా ఆలోచన.
నెక్స్ట్, ప్రగతి లేని ఆయిల్ పామ్ కంపెనీలపై వేటట సార్. ఆయిల్ పామ్ కంపెనీలపై వేటేస్తారట. సామరస్య పథకం ముఖ్యమని మొత్తం నిన్న మంత్రి మీటింగ్లో. నెక్స్ట్, సీతమ్మ సాగర్ సాంకేతిక అనుమతులకు పచ్చ జెండా, సంతోషకరం విషయం.
అవును,
ఇప్పటికైనా ముందుకు పోవాలని కోరుకుందాం.
కోరుకోవాలి. ఒకటి పూర్తి పోయి చేస్తే ప్రజలకు అంతా ముఖ్యంగా సాగునీరు రెండు కలిస్తే అందరికీ కూడా ఉపయోగం జరుగుద్ది.
బీసీలు అంటే ప్రభుత్వానికి చిన్న చూపు ఎందుకు? ఇందిరా పార్కులో పూలే విగ్రహ సాధారణ దీక్ష ఎమ్మెల్సీ కవిత గారు. తిరుమలకు చేరుకున్న సిజేఏసీ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు. ఇవి న్యూస్ సార్. సంఘర్షణ నుంచి సామరస్యం వైపు మెయిన్ ఇవాళ
ఇద్దరు జడ్జీలను లోకాయుక్త చైర్మన్గా ఎంపిక చేయటం, మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా ఎంపిక చేయటం, తర్వాత ఇదంతా పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అదంతా మంచి జరగాలని కోరుకుందాం. ఫేక్ కంటెంట్ తోటి ఇలా ముఖ్యమంత్రి గారి మీద చేసేయండి, ఫేక్ కంటెంట్ తోటి ఇంకొకరి మీద చేస్తారు, ఎల్లుండి కేసీఆర్ గారి మీద చేస్తారు, ఇంకో గారి మీద చేస్తారు.
రేపు
ఆ కంటెంట్ అనేటటువంటి అటు చేయటం అనేది చట్ట వ్యతిరేకమైంది. దానికి బాధ్యులందరినీ చర్యలు తీసుకోవాలి. దాంతో భవిష్యత్తులో ఇట్లాంటి వాతావరణం రాకుండా చూడాల్సిన అవసరం ఉంది.